ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. జనవరి 3వ తేదీన తులారాశి వ్యక్తులకి ఒక స్త్రీ వల్ల ఆర్థిక లాభాలు వస్తున్నాయి. అలాగే ఆ స్త్రీ ఎవరు, మీకు ఏ విధంగా పరిచయం అవుతారు, అదేవిధంగా వీరికి వ్యాపారపరంగా ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, వీరి ప్రేమ జీవితం ఎలా ఉంటుందో పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి వ్యక్తులలో చాలా మంచివారు ఉంటారు. అందులో వీరికి దాన ధర్మాలు ఎక్కువగా చేసుడు అలవాటు ఉంటుంది. వీరికి స్నేహితులు ఎక్కువగా ఉంటారు. వీరు చాలా మంచివారు. ఎంత కోపం వచ్చినా త్వరగానే కూల్ అవుతారు. అదేవిధంగా వీరికి భాగస్వామి అంటే ఎంతో ఇష్టం ఉంటుంది. వీరి భాగస్వామిని చాలా ప్రేమిస్తారు. తులారాశి వ్యక్తులలో ప్రేమ వివాహాలు ఎక్కువగా అవుతాయి. అందులో ఎంత కష్టమైనా సరే ఖచ్చితంగా విజయం మాత్రం వీరే సాధిస్తారు. కష్టాలు, కన్నీళ్లు, బాధలు వీరు చిన్నప్పటి నుండి వీరికి ఎక్కువ అలవాటు ఉంటుంది. కుటుంబం కోసం ఎంతో కష్టపడతారు. కుటుంబ బరువు బాధ్యతలు వీరే తీసుకుంటారు. కానీ ప్రేమ విషయంలో మాత్రం వీరు చాలా గాఢంగా ప్రేమిస్తారు. ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా సరే వీరి ప్రేమను మాత్రం అస్సలు మరవరు. అలాంటి ప్రేమ వీరికి ఉంటుంది. వీరికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏ పనినైనా పూర్తి చేసే వరకు అస్సలు వదలరు. అలాగే తులారాశి వ్యక్తులకు ఆశించేదానికన్నా ఎక్కువ లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏ విషయంలోనైనా వీరు చేసేది తక్కువైనా ఆశించేది ఎక్కువ, కానీ ఫలితాలు మాత్రం తక్కువగా వస్తాయి. కానీ ఇక జనవరి నెల నుండి వీరికి ఎంతో లాభాలు వస్తాయి. వ్యాపారంలో కొత్త పనులు ప్రారంభిస్తారు. ఏ వృత్తిలో ఉన్నవారైనా కొత్త పనులు ఈ రోజున ప్రారంభించడం వలన మీ జీవితం ఎంతో అద్భుతంగా మారుతుంది. అలాగే తులారాశి వ్యక్తులకు ఆదాయ లాభాలు మరింత అవకాశాలు వస్తాయి. కాబట్టి వాటన్నిటినీ మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఎలాంటి అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. 10 మందిలో మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు. అలాంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. చాలా కష్టపడతారు. కష్టానికి ఫలితం మీరు ఈ రోజు నుండి ఖచ్చితంగా తెచ్చుకుంటారు. ఉద్యోగంలోనైనా వ్యాపారంలోనైనా మీ పై అధికారులతో ప్రశంసలు అందుకుంటారు. అలాంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. మీరు ఇక నుండి చాలా కష్టపడతారు. కష్టానికి ఫలితం రావాలని ఆశిస్తారు. అలాగే ఎంత కష్టపడితే అంత ఫలితం వస్తుందని ఈ రోజు నుండి మీరు తెలుసుకుంటారు. గతంలో చాలా నష్టాలు కష్టాలు చూశారు. కానీ ఇప్పుడు అన్ని లాభాలు చూసే అవకాశాలు వస్తాయి. ఎందుకంటే మీకు మంచి మార్పులు, సరి అయిన అవకాశాలు వస్తాయి. కాబట్టి వాటిని వృధా చేసుకోకుండా, సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు కష్టానికి ముందుగా ఉంటారు. శ్రమకు తగిన ఫలితాలను పొందుతారు. దానితో జీవితం ఆనందంగా గడుపుతారు. పెండింగ్లో ఉన్న కార్యక్రమాలన్నీ ఇప్పుడు పూర్తి చేయడానికి మళ్ళీ పునరుద్ధరణ చేస్తారు. కాబట్టి ఎలాంటి లాభాలు వచ్చినా మీరు వాటిని సద్వినియోగం చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఏ కార్యక్రమం అయినా మీరు చేయడానికి సిద్ధంగా ఉండండి.
అలాగే కుటుంబంతో ఎంతో సంతోషంగా సుఖ సంతోషాలు పంచుకొని హాయిగా ఉంటారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా కష్టనష్టాలు పంచుకొని వారితో ఉన్నదానితోనే సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తారు, అలాగే ఉంటారు. ఇకపోతే కుటుంబంలో ఉన్న వారితో సంతోషంగా సమయం గడుపుతారు. కానీ రోజు నుండి మీకు శ్రమ ఎక్కువగా పెరుగుతుంది. చాలా కష్టపడతారు. దానివల్ల కాస్త అనారోగ్య సమస్యలు కూడా దారితీస్తుంది. ఇక ఈ రోజు నుండి ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగానే ఉంటుంది. ఇంటికి సంబంధించిన వస్తువులు మీరు ఈ రోజున కొనుగోలు చేస్తారు. అలాగే చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడతాయి. కానీ వాటిని మీరు అధిగమించగలరు. అందరికీ కుటుంబంలోనైనా, ఉద్యోగంలోనైనా, వ్యాపారంలోనైనా చిన్న చిన్న సమస్యలు వస్తాయి. కానీ వాటిని పట్టించుకోకుండా మీరు ముందుకు వెళ్ళాలి. కానీ మనోధైర్యం వీడకుండా మీరు ముందడుగు వేస్తూ వెళ్ళాలి. అలాంటి సమస్యలన్నీ ఒక కాలుదుమ్ముతో సమానంగా అవుతుంది. పనుల్లో ఉన్నప్పుడే ఇవన్నీ జరుగుతాయి, అవి ఆస్కారం అవుతాయి. కాబట్టి ఏ పని చేసినా జాగ్రత్తగా ఆలోచించి ముందడుగు వేయడం వలన ఎలాంటి సమస్యలైనా వాటిని మీరు పరిష్కారం చూసుకుంటారు. అలాగే కుటుంబ సాంప్రదాయాలపైన ఎక్కువ శ్రద్ధ పెడతారు. కుటుంబంలో ఎలాంటి సాంప్రదాయాలు ఉన్నాయో వాటిని పాటించడానికి సిద్ధంగా ఉంటారు. దైవభక్తి ఎక్కువగా పెరుగుతుంది. కుటుంబంలో ఉన్న మీ కులదైవాన్ని ఎక్కువగా పూజ చేయండి. దానివల్ల మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి, వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఆ దైవం వల్ల మీకు ఆదాయం మరింత ఎక్కువగా పెరుగుతుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా ఉంటాయి. అప్పులు ఉన్నట్లయితే మెల్లిమెల్లిగా ఈ రోజు నుండి ప్రారంభించండి. అవన్నీ తీరిపోయి ఆదాయం అనేది ఎక్కువగా వస్తుంది. మీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. గతంలో గృహ నిర్మాణాలు, ఏదైనా కట్టడాలు చేయాలనుకున్న వారు ఆగిపోయినట్లయితే ఇప్పుడు మళ్ళీ చేపట్టి వాటిని కూడా సఫలీకృతంగా చేస్తారు. కుటుంబ విషయానికి వచ్చినట్లయితే కుటుంబంలో ఎంతో సంతోషంగా ఉంటారు. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఉద్యోగంలో మరింత అవకాశాలు లేకున్నా ఉద్యోగాన్నే కొనసాగించండి. దానివల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు కలగవు. అలాగే ఏదైనా కొత్తగా ఉద్యోగం ప్రయత్నించేవారు ఈ రోజున కాస్త ఆగండి. విదేశాలకు వెళ్ళాలనుకునేవారు, అక్కడ స్థిరపడి ఉండాలనుకునేవారు ఈ రోజు నుండి ప్రయత్నించండి. ఖచ్చితంగా త్వరలోనే మీకు వీసా వచ్చే అవకాశాలు వస్తాయి. ఇక తులారాశి వ్యక్తులకు ప్రేమ విషయానికి వచ్చినట్లయితే వీరి ప్రేమ చాలా అందంగా, ఆనందంగా ఉంటుంది. శుక్రుడు అధిపతి కాబట్టి వీరికి అందం, కళల మీద శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ పైన కూడా వీరికి ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది.
వీరిని చాలామంది ఆకర్షిస్తారు. వీరి గుణం ఎంతో మందికి నచ్చుతుంది కాబట్టి వీరి లక్షణాలను చూసి వీరిని ఎంతోమంది ఆకర్షిస్తారు. అలాగే సమాజంలో చాలా గౌరవం పొందడంతో వీరిని చాలామంది ఆకర్షిస్తారు. కాబట్టి కొంతమంది వీరిపై ప్రేమలో పడతారు. వారి ప్రేమ ఎంతో అద్భుతమైనది, అందరికీ దక్కదు. ఒక్కరికి మాత్రమే తులారాశి వ్యక్తి ప్రేమ దక్కుతుంది. కాబట్టి వారు చాలా అదృష్టవంతులు అవుతారు. తులారాశి వ్యక్తులపై ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. కానీ వీరు ఎవ్వరిపై ఆకర్షణ చూపించరు. ఎందుకంటే వీరి ప్రేమ చాలా గొప్పది. అలాగే తులారాశి వ్యక్తులు ఒక్కరిని మాత్రమే గాఢంగా ప్రేమిస్తారు. వారు చాలా అదృష్టవంతులు అవుతారు. ఎందుకంటే వీరి ప్రేమ చాలా ఉన్నతమైనది, విపరీతమైన ప్రేమ కాబట్టి వీరు చాలా అదృష్టవంతులు అవుతారు. ఒక స్త్రీ వల్ల ఆదాయ మార్గాలు వస్తున్నాయి. ఆ స్త్రీ ఎవరు అని తెలుసుకునే ముందు తులారాశి వ్యక్తులకు ఒక స్త్రీ వల్ల మంచి పరిచయం పెరుగుతుంది. అలాగే వారు కొన్ని ఆదాయ మార్గాలు చూపిస్తారు. వ్యాపారంలో, ఉద్యోగంలో మంచి అవకాశాలు వచ్చేటట్లు మంచి సలహాలు ఇస్తారు. దానివల్ల ఆదాయం అనేది మరింత పెరుగుతుంది. బంధువులే కావచ్చు, స్నేహితులే కావచ్చు, లేదా వ్యాపారంలో కొత్త వ్యక్తే కావచ్చు, కానీ ఖచ్చితంగా ఈ రోజున ఒక స్త్రీ మీతో మంచి సలహాలు ఇస్తారు. ఆ సలహాలు మీ జీవితానికి చాలా ఉపయోగపడతాయి. అవి చిన్న సలహాలే అనుకుంటారు, కానీ అవి మీ జీవితం ఎంతో అద్భుతంగా మారే సలహాలు. కాబట్టి వాటిని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఆ స్త్రీ వల్ల మీరు చాలా అదృష్టవంతులు అవుతారు. ఈరోజు ప్రయాణాలు ఎక్కువగా చేసే అవకాశాలు ఉన్నాయి. కొంతమంది తులారాశి వ్యక్తులు చాలా అదృష్టవంతులు అవుతారు. ప్రయాణంలోనే ఆ స్త్రీ పరిచయం కావచ్చు, లేదా మరికొంతమంది మీకు సలహాలు ఇచ్చే స్త్రీ కావచ్చు.